ధర్మచక్రం చిత్ర యూనిట్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కల్యాణ్ పుట్టినరోజు వేడుకలు రచన దర్శకులు వెంకటరమణ పసుపులేటి ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలో ఘనంగా జరపడం జరిగింది. ప్రపంచమే మనల్ని చూడాలి అనే విధంగా మండే సూర్యునిలా ప్రజల గుండెలో కొలువైన పవర్ స్టార్ జన్మదిన వేడుకలు రచయిత దర్శకులు వెంకటరమణ పసుపులేటి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడ నందు ఘనంగా జరపడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. చిత్రంలో నటించిన నటీ నటులను సత్కరించి జ్ఞాపికలు బహుకరించారు. పవన్ కళ్యాణ్ పాటలతో ప్రేక్షకులను స్వాతి, సాయి, సింధు అలరించారు. ఈ కార్యక్రమంలో మణినాయుడు, మనోహర్ నాయుడు, గొల్ల నారాయణరావు, డోకిపర్తి శంకర్రావు, చిట్టిబాబు, మాసబత్తుల శ్రీనివాసరావు, వెల్పూరి శ్రీనివాసరావు, డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు, డాక్టర్ కోలా విజయశేఖర్, డాక్టర్ బండి రమ ఆంజనేయులు మొదలగు ప్రముఖుల సమక్షంలో ఘనంగా జరిగిన తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది.
చాలా సంతోషం అండి. రేపు చిరంజీవి యువత చేస్తుంది, ఈ రోజు మనమే ముందు చేశాం. ధర్మచక్రం జిందాబాద్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉన్నారు, రండి. అదిగో పవన్ కళ్యాణ్ గారు కూడా రాజేశారు.
అన్న, ఈ మీ పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే టు you. మీరు నిండు నూరే నూరేళ్ళు కలకాలం ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని, ప్రపంచం ఆంధ్రప్రదేశ్ చూడాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాను. కనకదుర్గమ్మ ఆశీస్సులు మీకు ఆ ఆశీస్సులు ఉంటాయని ధర్మచక్రం యూనిట్ మిమ్మల్ని.
మా అమ్మ యూట్యూబర్ ఉంది, యూట్యూబ్ మొత్తం పవర్ స్టార్ జన్మదినమే. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Pawan Kalyan గారు, happy birthday to you power star Pawan Kalyan గారు, happy birthday to you Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుమ్మలపల్లి వారి క్షేత్రయ కళాక్షేత్రం నుండి ధర్మచక్రం కొణిదెల ఆర్ట్స్ కె మణినాయుడు సమర్పించ్ విఆర్పి క్రియేషన్స్ వారి ధర్మచక్రం టీం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది విజయవాడ నడిబొడ్డు నుండి. నటులు దయచేసి ఫోటోలు విడివిడిగా దిగండి, ఎవరికి వాళ్ళు. కేక్ మొత్తం తినేవద్దండి, ప్రేక్షకులు కూడా కేక్ పెట్టాలి. కేక్ మొత్తం అక్కడ తినేవద్దండి. కాస్త షుగర్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. షుగర్ పేషెంట్లు ఎక్కువ తినద్దండి కేకు, ప్రేక్షకులు పెట్టాలి. అందరికీ స్టార్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అలాగే నటీనటులకి అవకాశం ఇవ్వండి, దూర భారం నుంచి వచ్చారు వాళ్ళు కూడా. బాబు తినరండి, బాబు కాస్త షుగర్ ఉంది, బొంబాయి బాబుకి. సభలో డాక్టర్ సత్య శ్రీనివాస్ శతాధిక గ్రంథకర్త, వంద పుస్తకాలు పైగా రాసినటువంటి కవి ఉన్నారు. ఈ అమ్మాయిలు ముఖం మీద రాసుకోవడం అలవాటు. ఎలాగో వారు ఎలాగో పేస్టులు రాసుకుంటారు కదా, ఫేర్ అండ్ లవ్లీ, ఇది ఫేర్ అండ్ లవ్లీ అనుకుంటున్నారు. ఒక అమ్మాయి కనకదుర్గమ్మ వేషం వేసిన అమ్మాయి స్టార్ట్ చేసింది ముఖానికి రాయడం టీం సభ్యులతో. Welcome అండి.